హాయ్ అండి, welcome back to Flavourful Cooking Theatre. ఈరోజు నేను మన కుకింగ్ థియేటర్లో రెస్టారెంట్ రుచితో ఇంట్లోనే చాలా సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేను చికెన్ బిర్యానీ కోసం హాఫ్ కేజీ వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేషన్ చేయడానికి మసాలాలు రెడీ చేసుకుందాం. ఇందుకోసం ఒక మిక్సీ జార్లోకి 2 అల్లం ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయాలి. అండ్ ఇంతకుముందు హాఫ్ కేజీ వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ని ఒకసారి ఉప్పు వేసి బాగా కడగండి. ఇలా కడగడం వల్ల చికెన్కి ఉన్న నీచు వాసన అనేది తగ్గుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ చికెన్ని మ్యారినేషన్ చేయడానికి బిర్యానీ గిన్నెను తీసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం సాజీరా, 4-5 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2-3 బగారాకులు, కొద్దిగా బగారా పువ్వు, 1 స్టార్ అనైస్, 4 లవంగాలు, 1 స్పూన్ గరం మసాలా, 4 టేబుల్ స్పూన్ల పెరుగు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ఆనియన్ పేస్ట్ అండ్ అలాగే 1 స్పూన్ వరకు పసుపు వేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలపండి. మనకి ఇక్కడ చికెన్ని మ్యారినేషన్ చేయడానికి మసాలా అనేది చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసి మసాలా పేస్ట్ని చికెన్కి పట్టించి అరగంట పాటు మ్యారినేషన్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే ఆనియన్స్ అనేవి మాడిపోతాయండి. సో మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు రైస్ బాయిల్ చేయడానికి నేను ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు రైస్ బాయిల్ చేయడానికి మనం ఆనియన్స్ ఫ్రై చేసిన గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడవనివ్వండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి నేను ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ వేసేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని లైట్గా వేగిన తర్వాత రైస్ ఉడికించుకోవడానికి ఎసరు పోసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాస్ వరకు రైస్ నానబెట్టుకొని తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ అంటే 2 గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో ఎసర్ని 4-5 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఈలోపు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే 2 స్పూన్స్ ఆయిల్ అండ్ 2 స్పూన్స్ నెయ్యి వేసి ఒకసారి బాగా కలపండి. ఈలోపు చూడండి, మనకిక్కడ ఎసరు అనేది బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యంలోని వాటర్ మొత్తం తీసేసి మరుగుతున్న నీటిలోకి ఈ బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేయండి. అన్ని ఒకేసారి వేసారంటే నీళ్లు మనపై చిల్లుతాయి. రైస్ మొత్తం వేసేసాక ఒకసారి బాగా కలిపి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు మనం రైస్ పై లేయరింగ్ వేయడానికి ఫుడ్ కలర్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను న్యాచురల్గా పసుపుతో కలర్ రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. 5-6 నిమిషాల తర్వాత నేను మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి, నాకు ఇక్కడ రైస్ 50% వరకు ఉడికింది. మనం చేసే బిర్యానీకి రైస్ 50% ఉడికితే చాలండి. మిగతా 50% మనం దమ్ చేసేటప్పుడు ఉడుకుతుంది. ఇప్పుడు రైస్లోని వాటర్ మొత్తం వంపేసి
ఇప్పుడు లాస్ట్ స్టెప్ అండి, లేయరింగ్ వేయడం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని చికెన్ పై ఇలా లేయర్లా వేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే కలరింగ్ కోసం చేసి పెట్టుకున్న పసుపు నీళ్లు, 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి
ఇప్పుడు దీన్ని ఆవిరి బయటకి వెళ్లకుండా మూత పెట్టి కవర్ చేయండి. ఈ మూతపై ఒక బరువైన వస్తువు ఏదైనా ఉంచండి. ఇక్కడ నేను ఆవిరి బయటకు వెళ్లకుండా ఉండడానికి ఒక గిన్నెలో నిండుగా నీళ్లు తీసుకొని మూతపై పెట్టాను. మనం బిర్యానీ దమ్ చేసేటప్పుడు మంటని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మాడిపోతుంది. ఇక్కడ నేను 15 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది కదా. అలాగే నేను ఇక్కడ పీస్ కూడా ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. నాకైతే ఇక్కడ 15 నిమిషాలకి రైస్ అండ్ పీస్ పర్ఫెక్ట్గా ఉడికి మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కనుక ఓపికతో చేసినట్లయితే రెస్టారెంట్కి ధీటుగా మనం ఇంట్లో చేసుకునే బిర్యానీ
చాలా టేస్టీగా ఉంటుందండి.
రెస్టారెంట్స్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడతారో, ఎలాంటి ఆయిల్స్ వాడతారో మనకి తెలీదు. సో మనం ఇంట్లోనే ఇలా హైజీనిక్గా చికెన్ బిర్యానీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చికెన్ బిర్యానీ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా ఇష్టంగా తినేస్తారు. మీకు ఈ బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.